ధ్యాన విషయాలు ఎంత చదువుకున్న వారికైనా మొదట్లో అర్థం కావడం కష్టంగా ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ విషయాలు ఎప్పుడూ మనకు జీవితంలో ఎదురుపడలేదు కాబట్టి. ఏదైనా తెలియని విషయం లేదా తెలియని మనిషి అంటే పరిచయమే లేనిది ఎలా తెలిసినదిగా మారుతుంది, దానికి ఏం చేయాలి, ఈ విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసోసియేషన్ లీడ్స్ టు ఫ్రెండ్షిప్ అంటారు. అంటే ఒక వ్యక్తితో కానీ విషయంతో కానీ కొంత దూరం కలిసి ప్రయాణిస్తే అది స్నేహం ఏర్పడుతుంది. అలాగే ఈ వీడియోలన్నిటితో రోజు కొంత సమయాన్ని వెచ్చించి కొంతకాలం కలిసి ప్రయాణం చేయండి చాలు. తెలియని విషయాన్ని తెలుసుకోవాలనే ఆసక్తి మరియు పట్టుదలతో తెలుసుకోవాలనుకున్న విషయాన్ని పదే పదే చదవాలి, అంటే మననం చేయాలి. మరియు నిజ జీవితంలో ఎదురుపడే అన్ని అంశాలకు చదివిన విషయాన్ని ఆపాదించాలి, అంటే అప్లై చేయాలి, ప్రశ్నించాలి, సమాధానం కోసం వెతకాలి, ధ్యానం చేయాలి. అప్పుడు కొంతకాలంలోనే ఈ విషయాలన్నీ అనుభవంతో తెలుసుకోబడతాయి. అప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ నిజమని మీరు ఒప్పుకుంటారు. దీనిని అందరికీ వివరించే శక్తిని కూడా మీరు పొందుతారు. ధ్యాన కోరికను అడ్డుకునేవి ప్రాపంచిక కోరికలు, అంటే కౌరవులు. అవి మిమ్మల్ని ఈ మిగిలిన పనులన్నీ ఎవరు చేస్తారు, ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత ధ్యానం చేస్తాను అని మీతో అనిపిస్తాయి. ఒంటరిగా కూర్చొని 5 అనుభవాలు కలిగించే దారులన్నీ, అంటే 5 జ్ఞానేంద్రియాలు మూసివేసి, అంటే కళ్ళు మూసుకొని బయట శబ్దాలు తెలియకుండా ఏదో అర్థం లేనటువంటి సంగీతం అంటే ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ పెట్టుకొని రుచి వాసన స్పర్శలు లేకుండా చూసుకొని ABC అంటే ప్రాపంచిక ఆత్మ DEF దారిని వదిలి ధ్యాన కోరిక అంటే G ద్వారా H అంటే హృదయం మీద ధ్యాస పెడుతుంది. అలా హృదయం మీద ABC ధ్యాస పెట్టినప్పుడు ద్వితీయ మనసుని మిగతా బాహ్య అనుభవాల దారులను భౌతికంగా మూసివేసినట్టుగా మూసివేయలేం కాబట్టి ABC ధ్యాస అలవాటు పడిన ద్వితీయ మనసు మీదకి మళ్ళుతుంది. హృదయం అంటే ఏమిటో ఇంతకుముందు చేసిన వీడియోలలో వివరించాను. ఏబీసీకి పరిచయం లేని లేదా అలవాటు కాని హృదయం ఒకవైపు, పుట్టినప్పటి నుండి ఆత్మతోనే ఉంటూ పెరుగుతూ ఆత్మకు అలవాటైన ద్వితీయ మనసు మరోవైపు ఉన్నప్పుడు ఏబీసీ ఎటువైపు మళ్ళుతుంది? హృదయస్థానం మీద ధ్యాస పెట్టి చాలాసేపు ఉండడం కష్టం. అది ఒక తెల్లటి గోడ మీద ధ్యాస పెట్టినట్లే ఉంటుంది. ఎందుకంటే మనకు నిరంతరంగా కదులుతున్న లేదా మారుతున్న వాటి మీద ధ్యాస పెట్టడమే అలవాటైంది కదా. అలా మారుతున్నవి ఏవైనా, అవి బాహ్య ప్రపంచంలోని విషయాలైనా మనసులోని విషయాలైనా ఆత్మకు తేడా పడదు. మారుతూ ఉంటే చాలు, చాలా తేలికగా సమయం గడిచిపోతుంది.
ఉదాహరణకు ట్రైన్లో లేదా బస్సులో వెళ్తున్నప్పుడు కదులుతున్న ప్రకృతి దృశ్యాలు లేదా సినిమా హాల్లోని సినిమా దృశ్యాలు, మారుతున్న పాటలు, మాటలు, మ్యూజిక్, తింటున్న వస్తువు యొక్క మారుతున్న రుచి, వాసన, స్పర్శల మీద ధ్యాస పెట్టి అనుభవించడం, వాటి తాలూకు సమాచారం మనసులో రాయడం మనకు బాగా అలవాటైన విషయం. పుస్తకం లాంటి ద్వితీయ మనసును చదువుతున్నప్పుడు కూడా అందులోని గత అనుభవాల జ్ఞాపకాలు మారుతూ ఉంటాయి కదా. అందుకే పని ఏమీ లేనప్పుడు ఒంటరిగా కూర్చొని గంటల కొద్దీ ఆలోచిస్తూ సమయం గడపడం కొంతమందికి చాలా తేలికైన విషయమే. కానీ ఆ అలవాటు మానసిక ఒత్తిడికి దారితీస్తుంది. అందువల్ల ప్రాపంచిక ఆత్మధ్యాస DEF దారిని వదిలి హృదయంపై వచ్చినప్పుడు దాని ధ్యాస మళ్ళీ తప్పనిసరిగా DEF మీదకే మళ్ళుతుంది. మళ్ళీ ABC ధ్యాసను DEF నుండి లాగడమే భగవద్గీతలో చెప్పిన యుద్ధం. కానీ అలా లాగిన ధ్యాసను హృదయం మీద పెట్టడమే యజ్ఞం. 3 గంటలు కదలకుండా కూర్చుని మారుతున్న దృశ్యాలు, మాటలు, అర్థాలు, మ్యూజిక్ ఉన్న సినిమాలు చూడగలం. కానీ స్థిరంగా ఉన్న గోడను లేదా దేవుడి విగ్రహాన్ని తీక్షణంగా చూస్తూ 5 నిమిషాలు కూడా ఉండలేము. కృష్ణుడు చెప్పిన అభ్యాస సాధన ఇక్కడే అవసరం. అంటే ధ్యాన సాధన చేయడం అవసరం. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.